హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి natusaruku దొరికే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. వచ్చేసాం. ఇదే RK Meet Food. 25 years నుంచి టౌన్ క్లబ్ దగ్గరే ఉంది. చూడండి, మనం కామన్గా ప్యూర్ వెజిటేరియన్ అని చూస్తూ ఉంటాం హోటల్స్. ఇక్కడ చూడండి, వెరైటీగా ప్యూర్ non veg అని పెట్టారు. మిగతా హోటల్స్లో లాగా ఇక్కడ అసలు వెజ్ ఐటమ్స్ అయితే ఉండవు, అందుకే ఇలా పెట్టారు. ఉదయం 7:30కి స్టార్ట్ అయితే నైట్ 11:30 దాకా ఉంటుంది. రండి లోపలికి వెళ్దాం. ఇదిగో అటు తిరిగి కూర్చున్నాడే వీడే మా వెంకీ మామ. వీడికి కొంచెం సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం ఎక్కువ, అందుకే అలా అటు తిరిగి కూర్చున్నాడు. మా వాళ్ళు రాగి ముద్దలు, బోటి కర్రీ, బొమ్మిడాయల పులుసు అయితే తెప్పించారు. చూడండి, ఇది బోటి కర్రీ సంగటి, ఇది బొమ్మిడాయల పులుసు సంగటి. నేను 2007లో ఆర్కేలోనే తినేవాడిని రోజు. ఆ తర్వాత ఇప్పుడే రావటం. అప్పట్లో మూవీ షూటింగ్స్కి తిరుపతి వచ్చిన సినిమా యాక్టర్స్ అందరూ ఇక్కడే తినేవారు. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయి. లిస్ట్ అంతా చదివితే చాంతాడంతా ఎలా ఉంది. ఉదయం టిఫిన్కి అయితే ఇడ్లీ, ఇడియాపం, దోశ, ఎగ్ దోశ. వీటికి కాంబినేషన్గా మటన్ కర్రీతో పాటు ఇక్కడ స్పెషల్ నాటుకోడి పులుసు అయితే అద్దిరిపోతుంది భయ్యా. ఇవే కాదు, కొరమీను, బొమ్మిడాయలు, వలసలు, గిండి లాంటి చేపల పులుసు కూడా దొరుకుతుంది. ఇప్పుడు అనిపించిందా తిరుపతిలో natusaruku దొరికే కరెక్ట్ అయిన ప్లేస్ ఇదేనని? ఇవే కాదు, వీటితో పాటు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కూడా దొరుకుతాయి. బిర్యానీస్ గురించి షార్ట్స్లో పెడతాను. ఉంటా మరి, bye bye.
Bye bye, tata.
నేనంటే బాయ్ చెప్పేసి వెళ్తున్నా, మీరు కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంటని లాగి ఒకటి కొట్టి వెళ్ళొచ్చు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం.